నమస్కారం వెల్కమ్ టుర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి జై శ్రీరామ్ ఇప్పుడు మనకు ఆషాఢ మాసం రాబోతుంది ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వగానే మొదట ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది వస్తుంటాయని చెప్పి ఈ మధ్య కాలంలో వింటున్నాం అంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వారాహి అమ్మవారి పేరు వినటం కానీ ఆవిడకు సంబంధించిన దీక్షలు కానివ్వండి అండి ఈ పూజలు ఈ నవరాత్రులు ఇదంతా ఎక్కువగా మనం వింటూ ఉన్నాం అంటే ఏదైనా ఇది శాస్త్రంలో ఉంది మన పురాణాల్లో ఉంది అంటే ఖచ్చితంగా మన చిన్నతనం నుంచో మన తాతల నుంచో అది ఆచారంగానో లేదంటే సాంప్రదాయంగానో జరుగుతూ వస్తున్నాయి మిగతా పూజలు కానివ్వండి తంతులు కానివ్వండి ఇది మధ్యలో వచ్చింది అని అంటే ఎవరో ఏదో ఒకటి పుట్టించి చేయించిందేమో ఇది గుప్తంగా ఉంచాలని మళ్ళీ చెప్తున్నారు గుప్తంగా ఉండేది మనం మనమందరము ఎందుకు దాన్ని స్ప్రెడ్ చేసి పూజలు చేస్తున్నాము ఇలా రకరకాల ఆలోచనలు ఉన్నాయి అసలు నిజంగా ఈ వారాహి అమ్మవారిని ఆరాధించొచ్చా ఆరాధించకూడదా అలా గుప్తంగానే ఉంచేయాలా ఇది మధ్యలో వచ్చిందేనా లేదంటే ముందర నుంచి ఉందా దాని గురించి తెలియజేయండి చాలా పెద్ద ప్రశ్న ఇది మనకి నవరాత్రులు అనేటటువంటివి ప్రతి మాసంలోనూ ఉన్నాయి చైత్రమాసంలో వైశాఖ మాసంలో జ్యేష్టం ప్రతి నెల మా నవరాత్రులు ఉన్నాయి కానీ అంతమంది తెలుసా పన్నెండు మాసాలకి పన్నెండు నవరాత్రులు ఉన్నాయి నాలుగే అనుకుంటాం కదా ఎవరికి ఉన్నాయి అనేది ప్రశ్న నవరాత్రులు ఉన్నాయి కానీ ఎవరు ఆచరించాలి అనేటటువంటి దగ్గరికి వస్తే ఎవరెవరు ఏ ఏ దేవత ఉపాసన చేస్తున్నారో ఆయా దేవత ఉపాసన చేస్తున్న వాళ్ళు ఆయా నవరాత్రులు ఆరాధన చేస్తూ ఉంటారు వీటిల్లో సర్వే సర్వత్రా నాకు దేవత లేదంటే ఉపాసనలు మాకేం లేవు మంత్రాలు లేవు తంత్రాలు లేవు ధర్మంగా మేము ఏది ఫాలో అవ్వాలి అని చూస్తే వసంత నవరాత్రులు ధర్మశాస్త్రంలో చెప్పారు ధర్మశాస్త్రంలో చైత్ర పాడ్యం యుగాది దగ్గర నుంచి పాల్గొన అమావాస్య వరకు ఏ రోజు ఏ పూజా విధానం చేయాలో మనకి అన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు రాశారు ప్రవృత్తి నిర్ణయ సింధు ధర్మసింధు ఇలా వెంకట సోమయాజయం చాలా గ్రంథాలు ఉన్నాయి చతుర్వర్గ చింతామణి అని వీటిల్లో ఏ రోజు ఏ తిథి ఏం చేయాలి అని చెప్తూ అని కేవలం మాసంలో వచ్చే దసరాలకి మాత్రమే పబ్లిక్ అందరూ సామాజికంగా అందరూ ఆచరించాలి దుర్గా ఆరాధన చేయాలి వసంత నవరాత్రులు అనేవి కూడా ప్రత్యేకమైన ఆరాధనగా లేవు శ్రీరామనవమి వస్తోంది కాబట్టి ఆ నవమిని ఉద్దేశించి ఆంజనేయ స్వామి పూజలు అవి అక్కడక్కడ చేసేవాళ్ళు ఉన్నారు వాస్తవానికి వసంత నవరాత్రులు లలితాదేవి ఆరాధన చేస్తారు ఎవరు అంటే శ్రీ విద్యోపాసకులు అది వాళ్ళ వరకు సంబంధించింది మిగతా ఎవరైనా వసంత నవరాత్రులు అని చేస్తే ఏం చేస్తారంటే రాముడు రామ సంబంధంగా రామ నవాహం అంటే భాగవతానికి సప్తాహం అని ఏడు రోజులు అలాగైతే చేస్తారో రామాయణానికి నవాహం అని తొమ్మిది రోజులు చేస్తారు అలా పాడ్యం నుంచి రామాయణ నవాహం తొమ్మిది రోజులు చేసుకుని శ్రీరామ కళ్యాణం పట్టాభిషేకం ఇలా చేసుకోమని ఉంది ఇప్పుడు మిగతా నవరాత్రులన్నీ ఏమయ్యాయి ఈ రెండు ప్రకటమయ్యాయి అంటే పబ్లిక్ అయ్యాయి మిగతావన్నీ సీక్ సీక్రెట్ నవరాత్రులు అందుకని గుప్త నవరాత్రులు అని పెట్టారు సీక్రెట్ అంటే బ్రహ్మ విద్య చెప్పకూడదని కాదు అది అందరూ చేయగలిగేది కాదు ఓకే ఎవరు చేయాలో వాళ్ళకి మాత్రమే ఉపయోగపడేది అది ఇప్పుడు రాత్రి పూట టెన్ టు సిక్స్ డ్యూటీ ఉంది బయట ఒక ఫ్యామిలీలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇప్పుడు ఆ డ్యూటీ ఆవిడ వెళుతుందా ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోతారా కదా వర్క్ సంబంధించిన వర్క్ మరి కుటుంబమే కదండి ఏమేమో వెళ్ళకూడదా ఆఫీస్కి అంటావా పగటి పూట ఒక భర్త మీరు ఇక్కడికి వచ్చి మీ జాబ్ చేస్తున్నారు మీ ఫ్యామిలీ అందరూ వచ్చి మా అమ్మే కదా మా అమ్మ చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయకూడదు అందరికీ జాబే కదా ఆ జాబ్ మీదే మేమందరూ తింటున్నాం కదా ఇలాంటి పిచ్చి పిచ్చి లాజిక్లు పెట్టుకుంటామా పెట్టుకో కానీ దేవుడి దగ్గరికి మనం అక్కర్లేని అంట పనికి మాలిన లాజికలన్నీ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెడతాం ఎవరి దగ్గరైనా అమ్మవారే కదా ఎవరికైనా ఆవిడ వెళ్ళాలి కదా అచ్చేయకూడదా ఇచ్చేయకూడదా అని అది ఎవరికి చెప్పారో వాళ్ళు దాన్ని ఆరాధన చేయాలి కొంతమంది వారాహి ఉపాసకులు ఉంటారు వారాహియే ప్రధాన దైవంగా ఉపాసన చేస్తారు వాళ్ళకి మేరే దేవతలు ఎవరు కూడా వాళ్ళ దృష్టిలో ప్రధానం కాదు అంటే అల్టిమేట్ గాడస్ఎస్ వారాహి అనుకున్న వాళ్ళకి ఆషాఢ లో పూజా విధానం పూజా పద్ధతి ఒకటి సపరేట్గా వాళ్ళకి చెప్పారు ఆ పూజా పద్ధతి వేరు ఆ పూజా సమయాలు వేరు ఇలా మనం ఇలా పూజలు చేసుకుని ఉపవాసాలు ఇదే దీపాలు ఇదే దీక్షలు ఇలా ఉండదు ఆ సిస్టమ్ వేరు ఇప్పుడు అది మనకు తెలియకుండా నవరాత్రి అనేది తెలిసింది కాబట్టి ఇక్కడ దుర్గా ప్లేస్లో వారాహిని తీసుకొచ్చి తొమ్మిది రోజులు చేస్తాము అంటే అది ఏమవుతుంది పిచ్చితనం అవుతుంది అందువల్ల మన ఎవరు కూడా ఈ పిచ్చి పనులు చేసేవారు కాదు కాబట్టి వాళ్ళు తీయలేదు ఇప్పుడేంటి అసలు ఎవరు ఈ వారాహి ఈ వారాహి ఎవరు అంటే చూస్తే రెండు రకాల వారాహిలు మనకి చెప్పబడుతున్నాయి ఇద్దరు ఒకటి ఒక వారాహి అష్టమాతృకలు అని సప్తమాతృకలు వారు సప్తమాతృకలుగా మనకి పురాతనమైన దేవాలయాల్లో కూడా చాలా చోట్ల శివాలయాల్లో సప్త మాతృకల ఒక ప్రతిమలు మనకి ప్రతిష్ఠ చేస్తుండేవారు ఇప్పుడు మనం ఎలాగైతే ఆంజనేయ స్వామి ఇవి చేస్తున్నామో అలాగే ప్రతి దేవాలయం సప్తమాతృకలు చేసేవారు సప్తమాతృకలు ఎవరయ్యా అంటే వాళ్ళు ఎనర్జీస్ సెవెన్ ఎనర్జీస్ మనకు ప్రతి మనిషికి కావాల్సిన మైండ్ కావాలి నేను శారీరకంగా బలంగా ఉండాలి మనస్సుతో బలంగా ఉండాలి మంచి వాక్పటుత్వం ఉండాలి మనీ కావాలి నేను ఫోర్స్ ఒక కర్మ చేయగలగాలి ఇలా ఈ ఈ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నాయో అవన్నీ మాతృకలు ఉన్నారు ఈ మాతృకలలో వరాహమూర్తి యొక్క శక్తి వరాహ అవతారం తెలుసుగా పందిలా ఉండి స్వామివారు అలా భూమిని ఉద్ధరించడం కోసం ఎత్తారు దాని ఆ ఆ అవతారంలో విష్ణుమూర్తి ఏ ఫోర్స్ని ఏ శక్తిని పట్టుకుని ఆయన అవతారం ఎత్తాడో ఆ శక్తికి వారాహి అని పేరు ఈ వారాహి అక్కడిది సప్తమాత్ర వారాహి ఇంకో వారాహి ఉంది ఈవిడెవరే అంటే లలితా పరమేశ్వరి యొక్క డిఫెన్స్ మినిస్టర్వారం డిఫెన్స్ ఆవిడ ఆవిడ పేరే దండనాయిక అని డిఫెన్స్ కి ఆవిడ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఏమో రాజశ్యామల అందుకనే ఆవిడ మంత్రిని అన్నారు మంత్రిని దండనాయిక అని వీటికి మంత్రనాయిక దండనాయిక అని కూడా అంటారు అందుకనే మనం ఫస్టు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అని మూడు పేర్లతో లలితా సహస్రనామం స్టార్ట్ చేస్తాం శ్రీమాత అంటే లలితా పరాశక్తి అని శ్రీ మహారాజ్ఞి అంటే రాజశ్యామల అని శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే వారాహి అని అక్కడ మనకి వ్యాఖ్యానాల్లో చెప్పబడింది వీళ్ళెవరు అంటే మీకు లలితా సహస్రనామం కానీ లేకపోతే లలితోపాఖ్యానం కానీ దాంట్లో ఈ వారాహి కిరిచక్ర రథారూఢ మంత్రనీపుర సేవిత అని ఈ ఆవిడ ఆవిడకున్న చక్రం ఏంటి ఆ రథం పేరేంటి ఇలా ఈ మంత్రనాయకగా ఉన్నటువంటి రథం పేరేంటి అని వాళ్ళు ఎలా ఫోర్స్లో ఆ యుద్ధంలో భండాసుర వధలో ఎలా ఉపయోగపడ్డారు అనివన్నీ చెప్తారు అల్టిమేట్గా మనకు అర్థమయ్యేది ఏంటి ఇక్కడ అల్టిమేట్ గాడెస్ ఎవరు లలిత లలిత అనేటటువంటి ఒక గాడెస్కి ఈవిడ పరివార దేవత అంటే ఈవిడ హెల్ప్ చేసిన దేవత మనం మన విషయం అక్కడ ఉండాలి లలిత మీద ఉండాలి ఆవిడ్ని ఆరాధన చేస్తున్నప్పుడు వీళ్ళు కూడా వస్తారు ఇప్పుడు శ్రీమత్ సింహాసినేశ్వరి లలితాశాస్త్రమో చదువుతున్నామంటే మనం చేస్తున్నట్టేగా ఎంత కానీ ఇప్పుడు వీళ్ళని మనం ప్రత్యేకంగా చేసేసాము అంటే అప్పుడు ఏమవుతుంది ప్రధానాన్ని పక్కకు పెట్టి అంగదేవతలతో వ్యవహారం చేస్తున్నట్లుగా తయారవుతుంది ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు మీతో నాకు పరిచయం నేను మీతోనే మాట్లాడాలి మీతోనే చెందాలి ఎవరో మీకు పరిచారకులు ఎవరో ఉన్నారు ఒక అసిస్టెంట్ ఉన్నారు నేను మెల్లగా రోజు కూడా ఆయనతో నేను మీటింగ్ చేస్తున్నాను ఒక వారంలో రెండు రోజులు మీతో మాడితే మూడు రోజులు నాలుగు రోజులు ఆయనతో మాడుతున్నాను జనరల్ మీకు నేను దూరం అవుతాను అది వాస్తవం ఖచ్చితంగా ఇదేంటి నాతో కదా వ్యవహారం అక్కడ అతి ప్రధానం వెళ్ళింది నేను ఆయన కూడా అసలు ఆయన అంత గొప్ప అని అంటాను మీ అసిస్టెంట్ మీ అంత గొప్ప అంట మీ ఎదురుకున్నానే అంట క్రమంగా క్రమంగా నీకన్నా ఎక్కువ మీ అసిస్టెంటే పనిచేస్తున్నాడు అంటాను ఇవన్నీ ఎలా ఉంటాయో దేవతా విషయంగా కూడా అలాగే ఉంటాయి ఇప్పుడు మనం అడగచ్చు అమ్మవారు అన్నీ పెట్టుకుంటుందా ఆ ఫీలింగ్స్ అన్ని అమ్మవారికి ఉంటాయా కదా మానవులకే కదా ఇవన్నీ అని అమ్మవారికి ఫీలింగ్స్ లేకపోతే ఆవిడకి ఇష్టమైన చీరలు ఎందుకు పెడుతున్నాం ఆవిడకి ఇష్టమైన రంగుని ఎందుకు పెడుతున్నాం ఆవిడకి ఇష్టమైనటువంటి అంటే మనకేవైతే భావనలు ఉన్నాయో ఈ భావనల్ని అమ్మవారి మీద ఆవిష్కరణ చేస్తున్నాం తద్వారా అమ్మవారు సంతోషపడుతుందనే కదా మనం చేస్తుంది మనం చివరి అచీవ్మెంట్ ఏంటి ఇన్ని రకాల చీరలు చూసి అమ్మవారు ఆనందపడింది అంటే ఈ చీరలకు ఆనందపడుతుంది ఆవిడ కాదు ఆవిడ ఆనందపడడం కోసం మనం చేసేటటువంటి పరిచర్యలు చూసి ఆనందపడుతుంది ఇప్పుడు ఇటువంటి పరిచర్యలు అంటే ఆవిడ్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిచయలు కూడా ఇప్పుడు ఈ ఇదే పని మనం చేస్తే మనం ఇబ్బంది పడుతున్నాం మరి అమ్మవారు ఇబ్బంది పడదా మనలాగా ఆలోచించాలి అనుకుంటాం కాబట్టి ఆవిడ కూడా ఇబ్బంది పడుతుంది మనకి చీరలు అంటే ఇష్టం మనకి బంగారం అంటే ఇష్టం మనకు గాజులు అంటే ఇష్టం కాబట్టి అమ్మవారు కూడా మనకి ఇష్టం అని ఎలాగైతే అనుకుంటుందో మనకి ఇష్టం లేని పనిని కూడా అమ్మవారు ఇష్టం లేని పనిగానే చూస్తుంది మెయిన్ లాజిక్ మీరు ఇప్పుడు దీంట్లో వారాహి యొక్క ఆ ఆరాధనని మనం చెయ్యాలా వద్దా అనే దగ్గర చూస్తే ఇప్పుడు అమర్కి మీకే అర్థమైపోతుంది వద్దా అవుతుంది వద్దు అనేది ఎవరికి అంటే ఎవరైతే మెయిన్ గార్డ్ కాకుండా ఇది నాకు ప్రధానం అనుకుంటారో వాళ్ళు మాత్రమే చెయ్యాలి మిగతా వాళ్ళకి అంటే అదే ప్రధానం వాళ్ళు ఇంకా అంత మెయిన్ గార్డ్ వరకు రాలా ఇప్పుడు పూర్వం ఈ లలితా నవరాత్రులు అనేవి కూడా లేవు లలిత సహస్ర లలిత సహస్రాలు చదవడం కుంకుమార్చన చేయడం కూడా పరిస్థితి లేదు అది జగద్గురువులు వాళ్ళు అందరూ కలిపి ఒక లలిత ఆరాధన చేయడం అనేది విశ్వానికి శ్రేయస్సు ఎందుకంటే సత్వగుణాన్ని ఆశ్రయించి ఉంటుంది అందరికీ సుఖ సంతోషాలతో సాత్విక గుణాన్ని పెంచుతుంది సహన గుణాన్ని పెంచుతుంది ఓర్పును పెంచుతుంది అని ఆ దేవత ఆరాధన చేయమన్నారు ఇప్పుడు మిగతా దేవతా ఆరాధనలు ఏం చేస్తాయంటే ఉగ్రతని పెంచుతుంటాయి అందుకనే మీకు అంతా కోరికలు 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 లేకుండా వారాహిని ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు ఉపాసకులు వాళ్ళు వాళ్ళ కోసం చేస్తారు ఇతరుల కోసం వాళ్ళు చేరు ఈ సామాన్య భక్తుల్లాగా అంతా వెళ్ళేది నీకు కోర్టు కేసులు అన్ని సమస్య సమస్యలు పోతాయి భూ సంబంధమైన వివాదాలు పోతాయి నీకు బాధలు పోతాయి నీ నరదృష్టులు పోతాయి రా వారాహి నవరాత్రులు చేయి ఇప్పుడు ఈ చేస్తున్నప్పుడు ఆ దేవత యొక్క ఉగ్రత కూడా వీళ్ళకి చేరి వీళ్ళకి వెంటనే మీరు జనరల్గా చాలా మందిని గమనించండి ఈ ఆరాధన చేస్తున్నంతసేపు కూడా చాలా కో కోపం మొగుడు మీద కోపం పిల్లల మీద కోపం ఆ కోపం వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి ఖచ్చితం మీరు ఆ దేవతారూపాన్ని మనం పొందుతూ ఉంటాం అందువల్ల గణపతి ఆరాధన చేస్తూ గణపతిని ఎక్కువ అంటే మీ ఆరాధన అంటే గుడికెళ్ళి టెంకాయ కొట్టు రావడం కాదు దీక్ష పెట్టుకుని ఒక మంత్రమో తంత్రమో తీసుకొని చేస్తూ ఉంటే గణపతి లాగా బొజ్జ వస్తుంది గణపతి లాగా అవుతారు గణపతి ఆరాధన చేస్తే దేవత సాయుజ్య సారూప్య సామీప్యాలని మూడు రకాలు భగవంతుడు ఇస్తాడు ఏ దేవత అయినా సరే ఫస్ట్ ఇచ్చేది ఏంటంటే సారూప్యం ఆయన ఏ రూపం ఉందో ఆ రూపం వస్తుంది అమ్మవారు ఆరాధన చేస్తే ముఖం చూస్తే చాలా అమ్మవారి లాగా చాలా వర్చస్సుగా కనిపిస్తూ ఉంటుంది ఇలా వారాహి ఆరాధన చేసే వాళ్ళ యొక్క మొహం కూడా మీకు వరాహ స్వామి వరాహి ముఖం లాగానే కాశీలో వారాహి మన భూగర్భ వారాహి ఉంది అక్కడ అర్చకుల ముఖం చూస్తే మీకు ఉపాసన చేసే సమయంలో అంటే ఇప్పుడున్న అర్చకులు ఎవరో నేను చూడలేదు ఇంతకు మునుపు అర్చకులు ఉపాసకులుగా ఉండేవారు ఇప్పుడు నేను చూడలేని విషయాన్ని మాట్లాడకూడదు అక్కడ అలా ఉపాసకులుగా చేసినప్పుడు నేను చూ చాలాసార్లు వెళ్ళడం జరిగింది ఆ ఉపాసకుల ముఖం చూసి సాక్షాత్తు ముఖం లాగానే ఉండేది ఆంజనేయ ఉపాసకలు సుందరకాండ విపరీతంగా చేస్తారు వాళ్ళ ముఖం వచ్చు ఆంజనేయ స్వామి ఆ కళ్ళు ఆ ముఖం అలా కనిపిస్తూ భావన అలా ఉంటుందా లేదు నిజంగానే మీకు కూడా ఏంటైనా అంటే కోతులా కనిపిస్తున్నాడు అనుకుంటారు మీరు కోత అనుకుంటారు మీరు ఆంజనేయ స్వామి ఉపాసనవి తెలియదు కదా ఉపాసక చేస్తున్నాడని తెలిస్తే ఓ ఆంజనేయ స్వామి లా కనిపిస్తున్నాడు అప్పుడు అంటారు జనరల్ గా చూస్తే కోతులా కనిపించడం కనిపిస్తుంది కానీ ముఖం వరిచేస్తుంటుంది పోతేనే మనం ఎకతాడి చేయలేము వర్చస్సుగా ఉంటుంది ఎందుకు అంటే సారూప్యాన్ని ఇస్తాడట అలాగే సామీప్యాన్ని ఇస్తాడు తర్వాత పిలిస్తే పలికేలాగా ఆయన అందుబాటులో ఉంటుంటాడు ఈ మరణానంతరం సాయుజ్యాన్ని ఇస్తాడు ఏ దేవత ఆరాధనైనా ఇంతే ఇలా ఈ వరాహ రూపాన్ని ఈ వారాహ వారాహి అనేటువంటి రెండో ఆరాధనని మనం ఎప్పుడు చేయాలి అంటే ఆ దేవత మనకు అందుబాటులో లేకపోతే మనకు అందరికీ అందుబాటుగా లలిత అతృపుచంద్రే ఉన్నప్పుడు మళ్ళీ ఈ దేవతారాధనలో అనేటటువంటివి అంత ఉత్తమం కాదు అలానే ఈ దేవతారాధన తప్పు అని మనం ఉండడానికి లేదు ఆ దేవతారాధన కూడా శాస్త్ర నేను చెప్పిన లలిత సహాముల్లో కూడా ఈ దండనాయక వీళ్ళందరూ ఉన్నవాళ్ళే కదా ఆ దేవతని పరివార దేవతగా ఆరాధన చేయడం తప్పితే ప్రధాన దేవతగా ఆరాధన చేయడం అనేది మన సంప్రదాయంలో పెద్దల నుంచి లేదు ఉంటే వాళ్ళు చేసేవారుగా అసలు ఇన్ జనరల్ మిగతా ఏ నవరాత్రులైనా సరే అందరూ పబ్లిక్ చేయడానికి అర్హత లేదు ఎందుకు లేదు అంటే అసలు చెప్తున్న ఈ దసరాలైనా సక్రమంగా చేస్తున్నాము మనం దసరాలు అంటే ఏంటి అసలు నవరాత్రుల్లో మనం చేయాల్సింది ఏంటి ఎంతసేపటికి ప్రసాద దగ్గర నుంచి ఆ చివరి దాకా ఉన్నటువంటి రూపాలు ఏంటి ఆ పొంగళ్ళు ఏంటి ప్రసాదాలు ఏంటి బట్టలు ఏంటి పువ్వులు ఏంటి తప్పితే నవరాత్రుల్లో మనం ఏ నియమంతో ఉండాలి ఏ దీక్షగా ఉండాలి మనం గతంలో దే నవరాత్రుల సమయంలో కూడా దేవత దీక్షా నియమాలు మాట్లాడుకున్నాం కానీ నియమాలు ఎవరికి ఎక్కలేదు అసలు ఆ ఛానల్ ఆ వీడియోస్ కూడా ఎవరు చూడాలా ఎందుకంటే ఎక్కద మనకు అక్కలేదు కొత్త విధంగా చెప్పండి కొత్త రకాల పూజలు చెప్పండి కొత్త రకాల పూలు చెప్పండి కొత్త దేవతలను తీసుకుంటే మార్కెట్ లోకి తీసుకుని రావాలి ఎన్ని వెతికి మీరు ప్రతి దాంట్లో కొత్త ధనం దేవుల్లో కూడా కొత్త దేవుళ్ళు తల్లి స్థమానం తల్లి ఏంటి కొత్త తల్లిని తీసుకుని రావాలంటే అంత దరిద్రంగా ఉంటుందో దేవతా విధానం కూడా అంతే అందువల్ల ఈ వీళ్ళు కొత్త దేవతలు కాదు వీళ్ళు గుప్తంగా ఉన్న దేవతలు వీళ్ళు ఎవరు ఆరాధన చేయబడతారో ఏదో జన్మాంతరి సుకృతంతో ఆ గురువు గారు కూడా నాకు వారాహి అంటే ఇష్టం అంటే ఇవ్వమంటే ఎవరు నీకు ఒక గురువు దగ్గరికి వీళ్ళు శిష్యుడు ఫలానా మంత్రం నాకు ఏదన్నా నన్ను ఉద్ధరించడానికి నా జన్మని అర్థం చేయడానికి ఇవ్వండి అంటే అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క సమయము నక్షత్రము పేరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మంత్రార్వణం చేసి అర్వణ చక్రాన్ని వేసి దాంట్లో ఏ దేవత యొక్క మంత్రం ఇతనికి ఈ జన్మని సార్థక్యత చేసుకుంది జన్మరాహిత్యాన్ని తీసుకొస్తుంది అని ఆ మంత్రాలు ఇస్తే దాంట్లో వారాహి కూడా ఉండొచ్చు అలా అంటప్పుడు ఆయన వారాహి ద్వారా ఆ అమ్మవారిని మళ్ళీ శ్రీ పొందుతాడు అదొక సాధన తప్పితే అది ప్రధానం కాదు అందువల్ల వారాహి నవరాత్రులు కానీ రాజశ్యామల నవరాత్రులు మాఘమాసంలో వచ్చేవి కానీ వాటి కోసం కాదు కానీ కలి కలి ఈ కలి ఏం చేస్తుందంటే అవన్నీ తీసుకొచ్చి ఆ దేవతారాధనలు అవి వాటిని ఉద్భ అవి చేస్తూ అవి ఉపాసకులు ఇప్పుడు ఈ ఊళ్ళో కూడా కొంతమంది వారాహి ఉపాసకులు ఉన్నారు ఆ ఉపాసకులు ఆ దేవతను ఆరాధన చేస్తారు మనపోటు భక్తులు ఒక ఆయన వెళ్ళి తను చేస్తున్నారు కాబట్టి దండం పెట్టుకొని అక్కడ తీర్థమో ప్రసాదమో పుచ్చుకుని రావడం మనము మనుషులమే కదా మనకి కోరికలు ఉంటాయి కదా అలాంటి కోరికలు ఉన్నప్పుడు అమ్మ ఏదో భూ వివాదాలు ఉన్నాయి నువ్వు ఈరోజు నవరాత్రుల్లో ఉన్నావు నీ నీ దర్శనమైంది నా సమస్యను నువ్వు పోగొట్టు అని అమ్మవారిని అడగడంలో తప్పలేదు కానీ నవరాత్రులు చేసి నేను చేస్తున్నాను అనుకుని దీక్షలు పట్టుకుని అవి ఇంట్లో ఫొటోస్ అని ఇంకోటని చేసి ఎందుకు చేయకూడదు అమ్మవారు ఎవరికైనా అమ్మే కదా అని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి లాజికలు తీసుకొచ్చుకొని అనవసరంగా చెయ్యాలి ఏమో వదిలేస్తున్నాం అక్కర్లేని దాన్ని మీద వేస్తున్నాం అనేది పెద్దలు చెప్పినటువంటి విషయం ఇప్పుడు ఏమవుతుందంటే సంకటం జగద్గురువుల దగ్గరికి వెళ్ళి మీరు ఇప్పుడు వారాహి నవరాత్రుల గురించి మాట్లాడినా ఇప్పుడు ఏం మాట్లాడాలో వాళ్ళకే అర్థం కావట్లేదు డిప్లొమాటిక్ అయిపోతుంది అంటే పబ్లిక్ అంతా ఇప్పుడు ఈ విషయం నేను వద్దంటే ఏమనుకుంటారు నేను అందరికీ దూరం అయిపోతానా కాదు చెయ్యండి అంటే ఇప్పుడు అందరూ పండితులందరూ పండితులందరూ ఏమవుతారు ఇదేంట్రా ఇంత జగద్గురు ఇలా మాట్లాడారు వాళ్ళు అనుకుంటారు అందుకని వాళ్ళు ఏమీ చేయలేక బ్యాలెన్స్డ్గా తప్పించేసుకుంటున్నారు అంటే అంటే పబ్లిక్ ఇంటెన్షన్ దాని మీద తయారైపోతుంది ఎదుగు చేయకూడదు ఎందుకు చేయకూడదు ఎందుకు చేయకూడదు అని యాక్చువల్గా ఇటువంటి మంత్రాలు ఉగ్ర మంత్రాలు ఆ ఉగ్రదేవతని మనం అనుకున్నాం ఖాళీ ఖాళీని అన్నం పెట్టుకోవడం తప్పేం లేదు కానీ ఖాళీని ఆరాధన చేయాలి అంటే దాని పద్ధతులు వేరేగా ఉంటాయి ఏ దేవతనైనా దండం పెట్టుకోవచ్చు చక్కగా ప్రసాదం ఇస్తే ప్రసాదం తీసుకోవచ్చు దేవాలయాలు ఎక్కడైనా ఎవరైనా కడితే ఉపాసకులుగా ఉండి దర్శనం చేసుకోవడానికి తప్పేం లేదు మనకి ఇంకా కాదండి మీరు ఎన్ని చెప్పినా సరే నవరాత్రులు మాకు బాగా పడిపోయింది మైండ్లో మీరు ఎన్ని చెప్పినా మేము నమ్మము అమ్మవారు మేము లాస్ట్ ఇయర్ మేము తొమ్మిది రోజులు చేశాము మాకు అనుకున్న సమస్యలన్నీ తీర్చింది మేము ఈ సంవత్సరం కూడా చేయాలి అనుకునే వాళ్ళు చాలామంది మన వ్యూవర్స్లోనే ఉంటారు అమ్మవారు నువ్వు చేసిన ఆరాధనని మెచ్చి చేయలే ఫలితం ఇచ్చింది అని అనుకోకుండా ఆ తొమ్మిది రోజులు ఆ దేవతా స్మరణ చేసావు కాబట్టి ఆ ఫలితం ఇచ్చింది అని అనుకోవాలి మనం ఎందుకంటే ఆరాధన అనేది మనం చేయలేము ఆ ఉపాసకులే చేయగలుగుతారు తప్పితే అందరూ చేయగలిగేది కాదు పాలు పండు ప్రసాదం పెట్టి నాకు నచ్చింది ఏదో పెట్టేస్తామంటే కుదరదు అలానే అవే ఉపాసకులు ఏం పెడుతున్నారో అవి నేను పెడతామన్నా కుదరదు అదంతా మనం చాలా ఇబ్బంది కలిగించే విషయాలు అందుకని ఆరాధన మానమని నేను చెప్పట్ల ఆరాధన మానం చెప్తున్నది దేవతని విస్మరించమని చెప్పట్లా అందుకని ఈ తొమ్మిది రోజులు మాకు మనస్సు ఉందండి వారాహి అమ్మవారు అంటే మాకు ఇష్టము ఏం చేయాలి మీ దగ్గరలో వారాహి దేవాలయం ఉంటుంది దగ్గరలో ఎందుకు మరి ఇష్టమైనప్పుడు దూరమైనా వెళ్ళాలి వెళ్ళాలి ఇలా హైదరాబాద్లో ఎక్కడ వారాహి దేవాలయం ఉంది వెతకండి లేకపోతే ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళండి ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి తొమ్మిది రోజులు నమస్కారం చేసుకోండి మీ అదృష్టం బాగుంటుంది మీ పక్కనే ఉంటే తొమ్మిది రోజులు వెళ్ళి ఒక నమస్కారం చేసుకుని అమ్మవారి ప్రసాదం తీసుకుని రావడంలో తప్పేమీ లేదు తప్పకుండా చేసుకోవచ్చు ఒకవేళ ఆ వారాహి నవరాత్రుల్లో మేము అది కూడా కావట్లేదండి దూరం వెళ్ళం కుదరట్లేదు ఏం చేయసి ఏం చేసుకోవాలి చెందాలి దేవి యొక్క ఫోటో ఇంట్లో పెట్టుకుని లలితా సహస్రనామం చదవచ్చు పెట్టచ్చు అంటారా ఇంట్లో పెట్టుకోవడం తప్పేం లేదు ఫోటోకి లలిత సహ లలితా సుందరి ఫోటోలో లక్ష్మీ సరస్వతి వింజామర్లు వేరుస్తూ ఉంటారు కదా వాళ్ళ స్వరూపమే వీళ్ళు వాళ్ళ స్వరూపమే వాళ్ళలో కూడా వారాహి గాని రాజశ్యామలు కానీ శాంత రూపాలు ఉన్నాయి ఉగ్ర వారాహి వేరు వారాహి వేరు బృహద్వారాహి వేరు మళ్ళీ ఈ వారాహి రూపాన్ని చక్కగా మనకు కనిపిస్తుందంటే వారాహి రూపమే ఆ ఫోటోని చక్కగా చిన్న ఫోటో పెట్టుకుని అంటే మన దేవత మీద ఒక దృష్టి కలగాలి కాబట్టి ఆ దేవతలో మనం ఎవరిని చూస్తున్నాం త్రిపుర త్రిపురం చూస్తున్నాం నిజంగా వారాహి కూడా దాంట్లోనే ఉంది అని చూడడం ఉత్తమం అంతా మనకు లేకపోయినా ఫోటో పెట్టుకుని లలితా సహస్రనామం చదివితే వారాహి సహస్రనామం చదివినట్టే ఎందుకంటే వారాహి అమ్మవారు కూడా లలితా సహస్రనామాన్ని చదువుతుంది ఆవిడ చదివేదే మనం చదివితే ఆవిడ ఇంకా ఆనందపడుతుంది అరే మే నేను కొలిచే అమ్మనే నువ్వు కూడా కొలుస్తున్నావా నన్ను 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 భావన చేసి అని తప్పకుండా మనకి లలిత అనుగ్రహం వారాహి ఆ అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి లలిత సహస్రనామాన్ని చక్కగా చదువుకోవడం మంచి తప్పితే ప్రత్యేకంగా వారాహి దీక్షలని వారాహి నవరాత్రులని ఆ పూజా విధానాలు ఇంకొత్త కొత్త ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు కంటిన్యూషన్గా చేస్తే క్రియేటివిటీ అంతా దాంట్లోకి వస్తుంది కొత్త కొత్త డిషెస్ వస్తాయి మీకు ఏ రకమైన వంటకాలు చేయాలి వరాహానికి అవన్నీ వరాహ వరాహం ముఖం గల కట్ చేసి దాన్ని ఆ పదార్థాన్ని ఒకరోజు వరాహంగా ఒకరోజు కొమ్ములుగా దానికి అలా కలిపి అలా పెట్టి ఇంకా అంటే నరబలు ఇంకో బలు మనం ఇవ్వం కాబట్టి అలాంటివన్నీ కూడా మనం ఒక తయారు చేసి చిన్నపిల్లలకి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు తినడం కోసం షేప్స్ పెడతాం కదా అలా అమ్మవారికి బలి మనం ఇవ్వలేం కాబట్టి ఈ బలి రూపంగా ఇవన్నీ తయారు చేస్తారు అంటే పిచ్చి పీక్స్ వెళ్ళిపోతూ ఉంటుంది తర్వాత అందుకని వీటిని మనం ఖచ్చితంగా ఖండించాలి ఖండించకపోతే ఏమవుతుందంటే హిందూ మతానికి ఇవన్నీ కూడా చాప కింద నీరు లాంటివి ఈ పైకేం కనిపించదు కానీ మొత్తం ముంచేస్తున్న తర్వాత ఒక రోజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన పెద్దలు ఆరాధన మహాజనో ఏనగతా సపంతాహ పెద్దవాళ్ళు ఏ ఏ ఆరాధించారో అది మనం వెళ్ళాలి సరే పెద్దలు మాకు తెలియదండి జగద్గురువులు శృంగేరి పీఠంలో వారాహి నవరాత్రులు చేస్తారా భక్తులందరినీ చేయమంటారా దసరా నవరాత్రులు చేస్తారు వసంత నవరాత్రులు చేస్తారు రామ ఆరాధన పూర్వకంగా కంచి పీఠంలో చేయమంటారా వారాహి నవరాత్రులు చేస్తున్నారా పీఠాధిపతులు అయితే మనం ఎంతండి వాళ్ళు దానికోసమే త్యజించి సాక్షాత్తు పరదేవతని శారదా మాటని మాతని కామాక్షి వారిని అక్కడ పెట్టుకుంటున్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఆరాధించాలి కదా మరి వాళ్ళు చేయట్లేదు ఈ పూజలు అంటే వాళ్ళకి తెలియక వాళ్ళకి రాక వాళ్ళకి బద్ధకమా రోజుకి ఎనిమిది గంటలు కూర్చుని పూజల కోసమే ఉపవాసం చేస్తున్నటువంటి మహానుభావులే చేయకపోతే మళ్ళాంటి వాళ్ళని దాని జోలికి వెళ్ళడం వల్ల ఏమవుతుంది ఆలోచించదగ్గ విషయం అందరూ ఆలోచించాలి ఖచ్చితంగా ఆలోచించాలి ఇదే ఆలోచించాలి జగద్గురువులు ఆచరిస్తే ఆచరించమని చెప్తే మనం ఆచరించాలి వాళ్ళు ఆచరించట్లా ఆచరించమని చెప్పారు కదండి అంటే ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఒక జగద్గురువు దగ్గరికి వెళ్ళి ఏమండి ఇప్పుడు చేయొచ్చా చేయకూడదా మీరు చెప్పండి చేయకూడదా చెప్పండి ఇవి కాంట్రవర్సీ నడుస్తుంది ఈ నడుస్తున్నప్పుడు చేయొచ్చు చేయొచ్చని చెప్పలేరు ఆయన చేయకూడదని చెప్పలేరు చేసేవాళ్ళు చేయొచ్చు చేయకూడదని వాళ్ళు చేయకూడదు అని చెప్పేస్తారు చేసేవాళ్ళు చేయొచ్చు అంటే అర్థం ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి ఇందాక చెప్పినట్టు ఉపాసకులు ఎవరైతే ఉన్నారు అర్థం చేసుకుంటా నేను చేస్తున్నాను కాబట్టి చేయమని చెప్పారు జగద్గురు వాళ్ళు చెప్పిన విధానమేమో అది అంటే నిజంగా అది చేయాల్సి వస్తే ఆయన చేయాలి కదా ఈవెన్ నృసింహ జయంతి చేస్తారు రామ జయంతి చేస్తారు కృష్ణ జయంతి చేస్తారు అన్ని చేస్తున్నారు మరి ఆ స్వామివారు వారాహి నవరాత్రి ఎందుకు చేయట్లేదు అది అందరూ చేసేది కాదు కాబట్టి దాని జోలికి వెళ్ళకుండా మనం చెప్పినా మనం నచ్చదు మీరు చెప్పేశారు కానీ నేను మూడేళ్ళని చేసేసాను దీన్ని ఇప్పుడు నేను సడన్ గా మానంటే నేను మాను అమ్మవారికి కోపం వస్తుందేమో అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు నేను చెప్పినట్టు లలితా సహస్రనామాన్ని చదువుకోండి అది పిల్లలకి చాలా క్షేమాన్ని ఇస్తుంది ఓకే ఇప్పుడు లలితా సహస్రనామంలో ఒక్కొక్క నామం చేసుకోవడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా సపరేట్గా వారాహి అమ్మవారికి సంబంధించి ఒక రెండు లైన్లు కూడా ఉంటుంది కదా ఒక శ్లోకం అది సపరేట్ గా కొన్నిసార్లు ఇది చేసుకోండి అని ఉంటారు అంటే అది వల్ల ఫలితం ఉంటుందంటారు అసలు అటువంటివి కామ్యాలు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కామ్య ఫలితం అనేది చెప్పబడింది ఎవరికి చెప్పబడింది అంటే ఇది గురుముఖంగా వాళ్ళకి పూర్వం గురువులు ఉండేవారు కదండి ఇప్పుడు కాదు కదా ఏమంటే మాకు పలానా సమస్య వచ్చింది సంతాన ప్రతిబంధంగా వచ్చిందంటే అమ్మా ఈ ఈ శ్లోకాన్ని మీరు చదివి పలానా విధానంగా మీరు ఆ తీర్థానాల స్వీకరించండి అని చెప్పేవారు అది అక్కడతో అయిపోయింది అంతే ఇది మళ్ళీ తన తన పక్కింటి వాళ్ళు తన కూతురు ఎవరికో ఈ సమస్య వస్తే గారు నాకు ఎలా చెప్పారు నువ్వు ఇది చెయ్యమ్మా అని చెప్పడానికి పనికిరాదు ఆ రెమెడీ అక్కడితో అయిపోయింది మళ్ళీ ఇంకొకసారి ఇంకో గురువుగారు చెప్తే చేయాల్సింది అందుకుని ఈ శ్లోకాలు ప్రత్యేకంగా లలితా సహస్రనామంలో ఫలానా కామ్యానికి మనం చెయ్యాలి అంటే అది ఎవరైనా ఒక సిద్ధపురుషులు ఆ ఉపాసనలో సిద్ధించిన వాళ్ళు సూచించినప్పుడు చేయడం అనేటువంటిది మంచిది లేనప్పుడు మనకు ఎలాగా అన్నప్పుడే ఎంటైర్ స్తోత్రాన్ని చదవడం వల్ల మనకి శ్రేయస్సు కలుగుతుంది నిజంగా అమ్మవారు మనకి ఫలానా శ్లోకం వల్ల ఫలితం ఇవ్వాలి అనుకుంటే ఎవరో ఒకరి ద్వారా మనకి ఆ శ్లోకాన్ని చదివించి మనకు ఆ ఫలితాన్ని ఇస్తుంది ఇక ఈ నవరాత్రుల్లో వారాహికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ప్రత్యేకంగా విశుక్ర ప్రాణహరిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యానందిత అనేటువంటి శ్లోకం కానీ ఇలా వారాహి శబ్దంతో వచ్చినటువంటి శ్లోకాలు ప్రత్యేకంగా మనం చేసుకోవచ్చా అంటే అసలు ప్రత్యేకత కూడలే కూడదు అని చెప్పేదే ఇప్పటిదాకా మనం ప్రత్యేకత అనేది కాకుండా అంతా కూడా లలితాంబా స్వరూపంగా ఉంది ఈ లలితాంబా పరా ఈ పరదేవతలు ఎవరైతే అశ్వారూఢ అని కూడా ఒక దేవత ఉంది దాంట్లో ఇలా ఈ అనేక దేవతలు ఉన్నాయి ఈ పరివార దేవతలందరూ కూడా అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలు అని ఆ ఉపాసన చేయడమే శక్తి ఉపాసన యొక్క ప్రధాన ఉద్దేశం అందువల్ల ప్రత్యేకంగా మళ్ళీ రెండు శ్లోకాలను మూడు శ్లోకాలను ఏదో ఒక కామ్యం మీరు ఎప్పుడైనా గమనించండి ఈ స్తోత్రం నుంచి రెండు శ్లోకాలు బయటకు తీసామంటే అర్థం ఏంటి నాకు ఇదంతా అక్కర్లేదు ఇది చాలు నాకు అని ఇది చాలు అనుకోవడమే మన అజ్ఞానం అంత కావాలి పూర్ణ స్వరూపంగా అవ్వాలి పూర్ణ మత పూర్ణమత అంటే పూర్ణ స్వరూపంగా రావాలి అనుకోవాలి తప్పితే నాకు ఇచ్చాలు నా మొహానికి ఇచ్చాలు నాకు ఈ భూమి చాలు నాకు ఈ ప్రమోషన్ చాలు అని ఎప్పుడు మనం అనుకోకూడదు అందుకని రెండు శ్లోకాలు మూడు శ్లోకాలు పీక్కోవడం అనేది కాకుండా ఎంటైర్ స్తోత్రాన్ని చక్కగా ఒక్కసారి అయినా చదువుకోగలగాలి అంతా చదవలేకపోతే శ్రీమాత్రే నమ అనుకో అన్నారు స్తోత్రంలో మళ్ళీ దాన్ని తీయడం వేరు నా వల్ల కాదు అది అష్టోత్రం చదువుకో అదే కాదు శ్రీమాత్రే నమ అనుకో ఒక నామాని అనుకో చాలు అంతే మళ్ళీ ప్రత్యేక ఈ ప్రత్యేకత అనే దృష్టి వల్ల ఏమవుతుందంటే ప్రధాన దేవత అప్రధానం అయిపోతుంది అనేది పెద్దలు చెప్పిన మాట ఇది నేను చెప్తున్న సొంత మాటలు కాదు అందుకని మనం ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కరెక్ట్ కాదు కూడా మన ప్రేక్షకులు చూస్తారు జగద్గురు పీఠాల్లో ఎక్కడ జరుగుతున్నాయి ఇవి ఇవి చేస్తున్నారా వాళ్ళు ఆచరిస్తున్నారా ఎందుకు మనం ఎవరిని మనం ఫాలో అవ్వాలి పెద్దవాళ్ళు ఈ పీఠ శంకరాచార్య స్వామి వారు వచ్చి ఈ చిత్తరామనాయ పీఠాధిపతులని వీళ్ళందరూ ఎందుకు పెట్టారు ఇలాంటి కన్ఫ్యూజ్ వచ్చినప్పుడు ఎవరిని ఫాలో అవ్వాలో అర్థం కాదు మనకి అందువల్ల ఈ పీఠాదులు పెట్టి మీరు ఆ పీఠాలు ఏం చెప్తే చేయండి ఆ స్వామివారు ఏం చెప్తే చేయండి మనం అడిగి ఓకే అనిపించుకోవడం వేరు వారంతా వారు చెప్పడం వేరు ఇప్పుడు మొన్న మధ్యన శృంగేరి స్వామి వారు ఈ ఒక మంత్రాన్ని మన రామ మంత్రంతో ఒక మంత్రాన్ని ఉపదేశించి అందరూ కూడా రోజు చేయండి విశ్వ కళ్యాణం జరగాలి అని దాన్ని వారు చెప్పారు అలా రామ రామకృష్ణ అనే పేర్లు వచ్చేలాగా అలాగే మన మన గణపతి సత్యనారాయణ స్వామి వారు మైసూర్ వారు హనుమాన్ చాలీసా గత కొన్ని సంవత్సరాలుగా హనుమాన్ చాలీసా విపరీతంగా చేయండి హనుమా ఎందుకు చేయాలి అంటే రాబోయే విపత్తులు చాలా ఉన్నాయి భూమికి అవన్నీ రక్షణ పొందాలి మంచి సంతానం కలగాలి ఈ ఆంజనేయ అనుగ్రహంతోనే భారత సంతానం మంచిది కలగాలి హిందూ సంతానం ధర్మం పెరగాలి అని వాళ్ళ విజన్ వేరు అంత దూరం నుంచి వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళందరూ మనం అడిగితే చెప్పట్ల మనం అవి చెయ్యం అక్కర్లేకుండా ఇది వెళ్ళి ఇది చేసి స్వామివారి చేయొచ్చా అంటే చేయొచ్చా అంటే ఒక సమస్య చేయకూడదా అంటే స్వామివారిని కాదు దేవుళ్ళని కూడా మన సమస్య పరీక్షలు పెడుతున్నాం అందుకని అలాంటివి కాకుండా చక్కగా ఈ రూపంగా మనం చేసుకుంటే నవరాత్రులు ప్రత్యేకంగా అయితే లేవు కొత్త నవరాత్రులు మీరంటుంది పబ్లికే కాదు చాలా చాలా చోట్ల సంప్రదాయబద్ధంగా నడుస్తున్నటువంటి అంటే ఇప్పుడు గురు పరంపరగా వస్తున్నటువంటి ఉపాసకుల్లో కూడా ప్రత్యేకంగా నా వారాహి నవరాత్రులు చేసేది లేదు వారాహి ఉపాసకులే చేసేవారు కానీ ఇటీవల కాలంలో ఇప్పుడు పబ్లిక్ అంతా చేస్తున్నారు ఏమంటే మీరు శ్రీ విద్య నవరాత్రులు చేయరా అని పదిసార్లు అడిగేప్పటికి అయ్యి బాబోయ్ పబ్లిక్ ఏమో అనుకుంటుందో ఇప్పుడు ఈ పబ్లిక్కి నేను సమాధానం చెప్పలేకపోతాను అని అనుకుని వాళ్ళు కూడా మళ్ళీ వారాహి నవరాత్రులు చేయడం స్టార్ట్ చేస్తున్నారు ఇదంతా తప్పండి అదే కదా ఇప్పుడు ఏమవుతుంది మీ గురువు గారు చేసారా నవరాత్రులు చేయలేదు కానీ మేము చేస్తాం మీ గురువు గారు చేసిన దగ్గర నవరాత్రులు ఉన్నాయా లేవు కానీ మేము ఎందుకు చేస్తాము అంటే పబ్లిక్ అడుగుతోంది నువ్వు చేసిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు చేసిన తర్వాత ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సిందే నీ తర్వాత వచ్చేవాడు నా పరంపర అంటాడు అంటే పరంపరను మనం పాడు చేసినట్టు అవ్వట్లేదండి దానికి ఎంత మూల్యం మనం చెల్లించుకుంటూ అవుతుందా మన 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 సొమ్మ ఏదైనా మనం కష్టపడి సంపాదించామా పైనుంచి ఏదో వాళ్ళు తీసుకొచ్చి మనకి అందజేస్తే ఓ పరంపరలో మనం ఉన్నాం మన సొంతంగా ఒక్క మంత్రమైనా మనం కనుగొనగలమా కొన్ని కనుగొంటే ఏదైనా పని అవుతుందా అంతే వాళ్ళు కనుక్కున్న మంత్రాలు చేస్తేనే పని అవుతుందో లేదో గ్యారంటీ ఉండట్లేదు ఎందుకంటే సక్రమంగా చేసే టఫ్ కూడా మన దగ్గర లేదు మరి అటువంటిది పొల్యూట్ చేయొద్దు నేను అందరినీ కోరుకునేది ఏంటంటే పొల్యూట్ చేయకుండా గురువులు చెప్పిన పద్ధతి ప్రకారం వెళ్ళిపోండి ఇప్పుడు గురువులు ఏమైపోతున్నారు ఇప్పుడు సొంతంగా వాళ్ళని చెప్పాను కదా నాకు తెలిసి చాలా పీఠాల్లో వాళ్ళ గురు పరంపరలో ఎక్కడా పైనుంచి ఈ నవరాత్రులు చేస్తుంది లేదు వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు నేను అడిగాను ఏదేంటయా మీ గురువుగారు ఎక్కడ చేయలేదు అంటే అందరూ అడుగుతున్నారు కదండి వాళ్ళు కూడా ఇదే సమాధానం వారాహి చేస్తే తప్పేమిటి చేస్తే తప్పడానికి అని అదే ఒగ్ర క్షుద్ర దేవత అని చెప్పట్లేదు ఆవిడ చాలా అమ్మవారు లలితా సహస్రంలో మనం చెప్తున్నదే కదా దేవత లేదా మనందుకు చెప్తాం కానీ ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేది ఒక పరంపర పెద్దవాళ్ళు పెట్టినప్పుడు మనకన్నా ఖాళీగా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు మనం బిజీ లైఫ్లో పూజలు చేస్తున్నాం కాబట్టి షార్ట్ చేయొచ్చు వాళ్ళు ఖాళీగా పూజలు చేశారు అంత ఖాళీగా ఉన్న వాళ్ళే పూజలు చేసుకోకపోతే ఇంత బిజీ లైఫ్లో మామూలు పూజ చేయడమే వాళ్ళ కాకపోతే వారాహికి మాత్రం పరిగెత్తి పరిగెత్తి ఆ రోజు టైం అంతా పెట్టేసుకుని ఎందుకు చేయాల్సి వస్తుంది ఇంటెన్షన్ ఏంటి అక్కడ కామ్యం అంతే ఇచ్చేస్తే కోరిక ఆ కోరిక వల్ల మనకి అద్భుతాలు వచ్చేస్తాయి ఈ అద్భుతాల కోసం కోరికల కోసం పరిగెత్తగా నీకు జన్మ వచ్చింది అమ్మవారిని ప్రేమతో పలకరించు అమ్మ నాకు నోరు వచ్చింది పశువుగా పుట్టిస్తే నాకు నోరు వచ్చేది కాదు కదా నేను అమ్మాయిని పలవలేను కదా నా ఏదో పశువులా పుట్టిస్తే పాము కింద పుట్టించు నీకు ఆహారం ఎలా పెట్టగలుగుతా మనిషిలా పెట్టావు కాబట్టి నేను ఆహారం ఉండి నేను తినగలిగితే నీకు పెట్టగలుగుతున్నాను ఇంత అదృష్టాన్ని ఇచ్చావు అనే ఒక ప్రేమతో కృతజ్ఞతాభావంతో చేసేదే ఆరాధన అలాంటి ఆరాధన స్థితిలోకి తీసుకెళ్ళి ఈ కోరికలతో చేయడం అనేది చాలా తప్పు మరి నేను మాట్లాడిన తర్వాత ఈ విషయం చాలామందికి నెగిటివ్గా కూడా రావచ్చు కానీ పబ్లిక్ నేను కూడా పబ్లిక్కి చేకూరాలి అని ఇంకొంచెం కొత్త పూజలు చేయండి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి ఇంకా నేను దోవలోకి తీసుకెళ్ళలేము ఎందుకంటే పరంపరలో ఎవరో ఒకరు ప్రొటెక్ట్ చేయాలి మనం మనం మోసేస్తే మొత్తం అంతా నిలబడబోతుందంటే నిలబడకపోవచ్చు కానీ మోసినది భగవంతుడు చూస్తాడు నువ్వు పాపం చాలా ప్రయత్నం చేసావు నువ్వు నీ ఎఫర్ట్ పెట్టావు ఓకే కాబట్టి నా మన ఎఫర్ట్ ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టాలి అని సంప్రదాయాన్ని కాపాడుకోవాలి అనుకున్న వాళ్ళు చాలా మంది నేనంటే ఇప్పుడు ఏదో మీ దగ్గర మాట్లాడుతున్నాం చాలా మంది బయట మాట్లాడుతున్నారు కానీ ఈ మాటలు ఎవరు వినట్లా తల్లి కూడా ఇదంతా విని అసలు ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం వాళ్ళే తెలుసుకొని ఆ పూజలు చేయాలో వద్దా అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు మొత్తానికైతే ధన్యవాదాలండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి